Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా మంది కూడా ఇప్పటికే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మాకు రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు. మీరు కూడా మీ సమస్యల్ని మాకు టెలిగ్రామ్ ద్వారా తెలియజేయాలనుకుంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744కి వెంటనే రిక్వెస్ట్ పంపించండి. తప్పకుండా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాము. మీ సమస్యలన్నిటి కూడా మేము దాదాపుగా చిట్కాలను కానివ్వండి, సొల్యూషన్ ఏ విధమైన కూడా మీకు సహాయం చేయడానికి మా యాప్లో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు చాలా మంది కూడా మమ్మల్ని ఈ zero count కానివ్వండి, లేదంటే శుక్రకణాలు తక్కువగా ఉండడం అనేది, సో ఈ రెండు సమస్యలు చాలా మంది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అయితే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. చాలా మంది కూడా అనేక రకాల సమస్యలతో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, ఎక్కువ రేడియేషన్ ఉన్న ప్రాంతాల్లో తిరగడం వల్ల కానివ్వండి, ధూమపానం, మద్యపానం, పొగాకు ఉత్పత్తులు, డ్రింకింగ్, స్మోకింగ్, నాన్ వెజ్ ఎక్కువగా తినే అలవాటు ఉన్న వాళ్ళలో ఈ వీర్యకణాలు అంటే శుక్రకణాల సంఖ్య అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతానికి వారికి మ్యారేజ్ కానప్పుడు ఇలాంటి అన్ని అలవాట్లు ఉండడం వల్ల ఇది ఇంటర్నల్గా తెలియకపోయినా తర్వాత అంటే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టబోవడానికి గల కారణాలు వెతుక్కున్నప్పుడు ఈ రీజన్స్ అనేవి బయటపడడం జరుగుతుంటుంది. అయితే zero count ఉంటే పెరిగే అవకాశం ఉందా అంటే అందరికీ పెరిగే అవకాశం అయితే ఉండకపోవచ్చు, బట్ కొంతమందికి మాత్రం పెరిగే అవకాశం మాత్రం ఉంటుంది. ఇక 10 మిలియన్స్, 20 మిలియన్స్ ఈ సంఖ్యలో కనుక ఉంటే కనుక తప్పకుండా వారికి పెరిగే అవకాశం మాత్రం ఉంటుంది. ఇకపోతే ఈ శుక్రకణాల సంఖ్య అనేది పెంచుకోవడానికి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల చిట్కాలు చెప్పడం అనేది కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఆ చిట్కాని ఎలా వాడాలి, దీనివల్ల ఎలా అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది కూడా మేము అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఎవరైనా సరే ఈ చిట్కాని ఫాలో అవ్వాలి అనుకుంటే కనుక ముందు వారు దీనికి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా పూర్తిగా మానివేసుకోవాలి. అంటే ఏదైతే మీ లాస్ట్లో చెప్తాను నేను ఏమేమి ఫుడ్ తినాలి, ఏమేమి తినకూడదో కూడా చెప్తాను. అవి ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా ఫాలో అవుతూనే ఈ చిట్కాలు ఫాలో అవ్వాలి. లేదంటే ఇష్టం ఉన్నట్టుగా మీరు తింటూ తాగుతూ చిట్కాలు ఫాలో అవుతున్నాము, రిజల్ట్ రావడం లేదంటే మాత్రం రిజల్ట్ ఖచ్చితంగా రాదు. అది విషయం మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇకపోతే చాలా మంది కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఎంత ఉండాలి కౌంట్ అనేది ఎంత ఉండాలంటే కనీసం 80 మిలియన్స్ కనుక కౌంట్ ఉంటే, అదేవిధంగా మొటిలిటీ అనేది కూడా చలనం కూడా ఎక్కువగా ఉండాలి. కొంతమందికి కౌంట్ ఉంటుంది, మొటిలిటీ ఉండదు. మొటిలిటీ అంటే చలనం అనేది ఎక్కువగా ఉండదు. దానివల్ల కూడా పిల్లలు పుట్టే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇకపోతే వీక్ మొటిలిటీ ఉంటే కనుక వికలాంగులు కానివ్వండి, అంగవైకల్యంతో కూడినటువంటి పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం చాలామంది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చాలామంది అడుగుతుంటారు ఏ సందర్భాల్లో పిల్లలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని కూడా అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలకు పీరియడ్స్ అయిన తర్వాత రోజు నుంచి, అయిన రోజు నుంచి 10వ తారీఖు నుంచి, అంటే 10వ తారీఖు నుంచి 20 మధ్యలో కనుక కలిస్తే ఈ పిల్లలు పుట్టే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు మీరు ఎంత కష్టపడ్డా కూడా దానివల్ల ఫలితం అనేది ఉండదు. ఇకపోతే ఆ చిట్కా ఏంటి, దాని గురించి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఇది తీగ బచ్చలి. చూడండి, ఆల్రెడీ మనకు చాలా మందికి తెలుసు కూడా, దీన్ని కూర కూడా వండుకొని తింటూ ఉంటారు. ఓకేనా? సో ఈ తీగ బచ్చలు చూసారు కదా, దీన్ని ఏం చేయాలంటే ఓన్లీ ఈ ఆకులను కేవలం ఒక 5 నుండి 6 ఆకులు తీసుకోండి అంతే.
ఇలా ముదిరినటువంటి ఈ 5 లేదా 6 ఆకులను తీసుకొని వీటిని కొద్దిగా నీరు కలిపి మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఓన్లీ అందులో ఉన్నటువంటి లిక్విడ్ మాత్రం తీసుకొని పిప్పిని పక్కకు పడివేయాల్సి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి అంటే కనీసము ఒక 50 నుంచి 100 ml ఆ వాటర్ అనేది అంటే సారీ ఆ రసాన్ని మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. 50 నుంచి 100 ml, ఓకేనా. ఇలా తీసుకున్నటువంటి ఈ రసాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఈ రసంతో కొద్దిగా కండ చక్కెర కలుపుకొని కనుక తాగుతూ ఉండాలి ప్రతిరోజు ఉదయం పూట, ఓకేనా. ఇలా కనుక ప్రతిరోజు చేస్తున్నట్లయితే వీర్యకణాల సంఖ్య అనేది క్రమక్రమంగా పెరుగుతుండడాన్ని మనం గమనించవచ్చు. చూశారు కదా, ఈ విధంగా ఈ తీగ బచ్చలి ఆకులను, ముదిరినటువంటి ఆకులను దంచి కొద్దిగా నీరు కలిపి దంచి కనీసం 50 నుంచి 100 ml ఈ రసానికి ఒక చెంచాడు కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట కనుక తాగుతూ ఉన్నట్లయితే, కొంతమంది దీన్ని కూరగా కూడా వండుకొని తాగుతుంటారు. కూరగా వండుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. దీనివల్ల ఈ విధంగా కూడా కనీసం వారానికి 1 నుంచి 2 సార్లు ఇలా వండుకుంటూ తినడం వల్ల కూడా ఈ శుక్రకణాల సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ మొక్క అనేది శుక్రకణాల సంఖ్యను విపరీతంగా పెంచడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇకపోతే మనం అనుకున్నాం ఫుడ్ గురించి అని. ముఖ్యంగా తినకూడని పదార్థాలు ఏంటో చెప్తాను. పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, అదేవిధంగా non veg, drinking, smoking, alcohol పొగాకు ఉత్పత్తులు, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, శనగపప్పు, అదేవిధంగా గోంగూర. ఈ పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో ముట్టకూడదు. ఒకవేళ కనుక మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే కనుక కొద్దిగా మటన్ తీసుకోవచ్చు ఎప్పుడైనా. అదేవిధంగా ఒకవేళ బాయిల్డ్ ఎగ్ అంటే బాయిల్డ్ ఎగ్లో ఓన్లీ వైట్ మాత్రం తిని ఎల్లోని తీసివేసినా కూడా ఏం కాదు. సో ఈ విధంగా మీరు ఫుడ్ ఇవి కాకుండా అంటే ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా మిగతా ఏ పదార్థాలైనా సరే, ఆహార పదార్థాలు ఏవి తిన్నా సరే మంచి బలవర్ధంగానే ఉంటాయి. అంతేకాకుండా ఈ చిట్కాకు సపోర్ట్గా కూడా ఉంటాయి, అవి వ్యతిరేకం అన్నట్టు, అందుకని అవి తినకూడదని చెప్పాను. ఇలా మీరు ఒక డైట్ లాగా ఫాలో అవుతూ ప్రతిరోజు కనుక, ఎందుకంటే పిల్లల కన్నా మనకి ఏది ముఖ్యం కాదు కాబట్టి ఈ కొద్ది రోజులు ఇలా మీరు చిట్కా ఫాలో అవుతూ మళ్ళీ మళ్ళీ మీరు ఒకసారి టెస్ట్ చేయించుకుంటూ ఇంప్రూవ్ అవుతుందా చెక్ చేసుకుంటూ ఉంటే కూడా చక్కగా పడుతుంది. సో దీంతో పాటుగా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, అంటే మెడిసిన్ ఏమైనా అవైలబుల్గా ఉంటుందా అని. మెడిసిన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. దాదాపుగా దీనికి ఒక పౌడర్ ఉంటుంది, మాత్ర ఉంటాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాడుకుంటూ ఇలాంటి ఫుడ్ కనుక మీరు ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అతి త్వరలోనే రావడం జరుగుతుంది. ఇక వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది పక్కా రావడం జరుగుతుంది. మీకు సమస్య తీవ్రంగా ఉండి తిరిగి అన్ని ఎక్కడ రిజల్ట్ రానట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా దీనికి మంచి రిజల్ట్. ఎంతోమంది కూడా మా దగ్గర మెడిసిన్ వాడుకొని దానివల్ల పిల్లల్ని పొంది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్ అని చాలామంది కూడా గిఫ్ట్స్ కూడా పంపిస్తూ ఉంటారు వాళ్ళ హ్యాపీ మూమెంట్ మాతో షేర్ చేసుకోవడం కోసం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కదా మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మంచి ట్రీట్మెంట్ ఇస్తాము. తప్పకుండా మీకు 2 నుంచి 3 నెలల్లోనే ఖచ్చితమైన రిజల్ట్, అంటే కొద్ది వరకైనా రిజల్ట్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనబడుతుంది. ఎందుకంటే అంత స్పాట్గా ఇంప్రూవ్మెంట్ అనేది దీనివల్ల రాదు, కొద్ది కొద్దిగా సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సో మీరు మెడిసిన్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా కాల్స్ కనుక మీకు కలవనట్లయితే, ఒకవేళ డాక్టర్ గారు కానీ నాది గారు ఏ కాల్స్ కలవకపోయినా మీరు వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. లేదంటే మా యొక్క వెబ్సైట్ నేమ్ ఉంటుంది, పైన వెబ్సైట్ నేమ్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, www.naatuvaidhyam NAATUVYDHYM naatuvaidhyam.comకి లాగిన్ అయ్యి నేరుగా కూడా మీరు మెడిసిన్ పర్చేస్ చేసుకోవచ్చు. వెంటనే డాక్టర్ గారు మీకు కాల్ చేసి మీ సమస్య కూడా మళ్ళీ తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా లేదు అయినా కూడా మేము ఫోన్ కాల్స్ కానీ వాట్సాప్ రెస్పాండ్ అవ్వడం లేదంటే నేరుగా మా వద్దకు వచ్చి కూడా డాక్టర్ గారిని నేరుగా సంప్రదించవచ్చు. ఇక పర్చేస్ చేయాలి అని అనుకుంటే, మెడిసిన్ కావాలి అనుకుంటే మీ అడ్రస్ని నాకు వాట్సాప్లో పెట్టి మీ యొక్క సమస్యను నాకు వాయిస్ రికార్డ్ ద్వారా పంపించినట్లయితే నేను దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా, అమౌంట్ కానివ్వండి అన్నీ కూడా నేను అందులో మీకు క్లియర్గా చెప్పడం కూడా జరుగుతుంది. సో ఏ విధంగా అయినా సరే మీరు దూర ప్రాంతాల్లో ఉన్న, దగ్గరలో ఉన్న మీకు ఎలా అయినా సరే మీకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అందిస్తాము. కానీ అందరికీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఏంటంటే, ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఎవరు ఇవ్వరు. సో ఆ విషయాన్ని అందరూ గుర్తించండి. ఎందుకంటే మీ సమస్యను బట్టి, మీ వయసును బట్టి మేము మెడిసిన్ అనేది తయారు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మేము ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాము. సో దీనికి ముందుగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి దానికి సంబంధించిన రిసిప్ట్ కానివ్వండి, మీ Address అవన్నీ కూడా మాకు వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మేము కన్ఫర్మ్ కాగానే మీకు కంపల్సరీ మెడిసిన్ అనేది కొరియర్ ద్వారా పంపిస్తాం. అందరికీ దాదాపుగా రోజు చాలా మంది కూడా మెడిసిన్ అలాగే పంపిస్తుంటాం. సో చాలా మంది కొంతమంది నంబరు, ఎందుకంటే నవే డేస్లో అందరికీ ఇలాంటి సమస్యలు ఇలా ఫేక్ చాలా కూడా జరుగుతున్నాయి కాబట్టి, but we are the genuine persons. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఖచ్చితంగా అందరికీ మేము మెడిసిన్ పంపిస్తుంటాం. కాబట్టి మా Address కానివ్వండి, మా డీటెయిల్స్ కానివ్వండి, మా మొబైల్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా మేము అందులో పొందుపరచడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.